ఇటీవల అగ్ని ప్రమాదం తరువాత కువైట్లో రాష్ట్ర ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ పర్యటనకు అనుమతి ఇవ్వకపోవడంపై కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాశారు. వారం క్రితం గల్ఫ్ దేశం కువైట్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. మంటల్లో చిక్కుకుని 45 మంది భారతీయులు సజీవ దహనమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ దేశంలో పర్యటించడానికి కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ సిద్ధమయ్యారు. అయితే కేంద్రం మాత్రం దీనికి అనుమతి ఇవ్వలేదు. దీంతో కేరళ సీఎం పినరయి విజయన్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రధాని మోడీకి లేఖ రాశారు. దీనికి కేవలం రాజకీయ కారణాలే తప్ప మరేమీ కాదని, నిర్ణయాల్లో పక్షపాతం కూడదని అన్నారు. అగ్ని ప్రమాద బాధితుల్లో ఎక్కువ మంది కేరళకు చెందిన వారు కావడంతో జార్జిని కువైట్కి పంపాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించినప్పటికీ కేంద్రం రాజకీయ అనుమతి ఇవ్వకపోవడంతో ఆమె తన ప్రయాణాన్ని విరమించుకోవాల్సి వచ్చింది. నిబంధనల మేరకు అనుమతి కోరినప్పటికీ రాష్ట్ర మంత్రివర్గం సమష్టి నిర్ణయాన్ని కేంద్రం బేఖాతరు చేసింది. ఇది సహకార సమాఖ్య సూత్రాలకు విరుద్ధమని విజయన్ లేఖలో పేర్కొన్నారు. కేంద్ర విదేశాంగ మంత్రి సహాయ మంత్రి, I repeat, కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి నేతృత్వంలోని కేంద్ర ప్రతినిధి బృందం అప్పటికే కువైట్లో ఉన్నందున ఒక రాష్ట్ర మంత్రి కువైట్ను సందర్శించడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదని కేరళలోని బీజేపీ నాయకులు కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఆరోపణలను తిప్పికొట్టారు. కేరళ మంత్రి కువైట్లో ఉండడం వల్ల కువైట్లో ఉన్న విదేశాంగ శాఖ సహాయ మంత్రి ఇతర అధికారులతో సంప్రదింపులు జరపడంతో సహాయపడి ఉండేది. దుర్ఘటనలో ప్రభావితమైన వారి కుటుంబాలకు ఇది చాలా మానసిక ఉపశమనం, విశ్వాసాన్ని అందించగలిగేదని సీఎం అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి అభ్యర్థనలపై సత్వరం స్పందించేలా విదేశాంగ మంత్రిత్వ శాఖను ఆదేశించాలని కేరళ సీఎం ప్రధాని కోరారు.